నమస్తే, నేను మీ Praveen Kumar Macherla. Welcome to Pk News. ఈరోజు మనం రంపచోడవరం నియోజకవర్గం అయినటువంటి కూనవరం మండలం కూటూరు గ్రామంలో అనంతబాబుని ఆదివాసీ యువకులు అడ్డుకున్నారు. అడ్డుకోవడమే కాకుండా హంతకుడు మా గ్రామంలోకి వస్తే మేము వదిలిపెట్టేది లేదు, మా గ్రామంకి హంతకుడు రావడానికి అసలు మేము ఒప్పుకోమని చెప్పేసి ఆదివాసీ గిరిజనులంతా కూడా ఒకసారి ఎదురు తిరగడం జరిగింది. అనంతబాబుకి ఇది బిగ్ షాప్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్ననే ఒక వారం రోజుల క్రిందట ధర్మవరం గ్రామంలో అనంతబాబుని దళితులు నిలదీస్తే అనంతబాబు పరారైనటువంటి ఘటన మరవక ముందే మళ్ళీ ముంపు మండలాల్లో అది కూడా ఆదివాసీ యువత ఆయన్ని అడ్డుకోవడం జరిగింది. ఆ అడ్డుకునే ప్రయత్నంలో పోలీసులకి వాళ్ళకి జరిగినటువంటి విజువల్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఏం చేయలేకపోయారు ఇంక మమ్మల్ని. ఒక అంతకుండా ఏం చేయలేకపోయారు ఇంక మమ్మల్ని వస్తే మమ్మల్ని ఇట్లా చెప్తున్నారు. ఒక అంతకుండా ఏం చేయలేకపోయారు ఇంక మమ్మల్ని వస్తే మమ్మల్ని ఇట్లా చెప్తున్నారు.
ఈయన కూనవరం ఎస్ఐ గారు, ఎస్ఐ గారితో గిరిజన యువత అంతా కలిసి ఒకసారి మాట్లాడుతున్నారు చూడండి.
సార్కైతే ఇప్పుడు లెటర్ మనం మన సార్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీని అయితే ఎవరో చేసేది లేదు. ఎమ్మెల్సీ ఎలా చేస్తాం కానీ ఎమ్మెల్సీ కాలం అయితే అంతకుముందే ఎలా చేయాలి? ఇది మాది మంచి పేరు ఉన్నారు. అంతేకాని అయితే మేము చేసుకోము.
ఈయన కూనవరం ఎస్ఐ గారు, ఎస్ఐ గారితో గిరిజన యువత అంతా కలిసి ఒకసారి మాట్లాడుతున్నారు చూడండి.
నేను ఒకటే చెప్తున్నా. మీ- మీ పని మేము మా పని మేము చేస్తాం.
అందుకే మేము
ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ ఉంది ఏంటి? ఇటువంటి ఇటువంటి ధర్నాలు కార్యక్రమాలు తీవ్రమైన నేరం, తీవ్రమైన నేరం ఏంటి? తీవ్రమైన నేరం. ఏం చదువుకున్నావు నువ్వు?
సార్ సార్ మీరు చెప్పండి.
ఏం చదువుకున్నావు? నీ వయసు ఎంత? ఎఫ్ఐఆర్ అయితే జైలుకి పోతే అనవసరం నీ భవిష్యత్తు పాడైపోతుంది అని చెప్తాను.
చదువుకున్న భవిష్యత్తు లేదు మాకు, జియో నెంబర్ త్రీ అయితే ఇంకా మాకు ఉద్యోగాలు ఏడొస్తాయి అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు.
ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అవుతుంది. దీనిలో మీరు ఇలా రోడ్డు మీద కూర్చోవడం మరి ఆపడం నేరం.
మేము ఇక్కడ ఇక్కడ నుండి ఎమ్మెల్యే గారు ఇక్కడ నుంచి పంపించి ఎమ్మెల్యే గారికి పంపిస్తాం.
ఓకే సార్, దానికి
దీనికైతే మేము సమస్య అసలు ఆగేది లేదు.
కమిషనర్ ఇచ్చిన ఆర్ఐ గారు
హంతకుడిని మా ఊరు నుంచి అయితే వెళ్ళలేదు. హంతకుడికి ఇది మంచి పేరున్నవాడు.
వీళ్ళు ఏమంటున్నారంటే హంతకుడిని మా ఊర్లోకి అయితే రానేము, ఎమ్మెల్యే గారిని అయితే రాణిస్తాం తప్పించి హంతకుడిని మా ఊర్లోకి రానేము, మంచి పేరున్న ఊరు అని చెప్పి అంటున్నారు.
ఆయన వచ్చి అప అపవిత్రం చేస్తే మేము ఒప్పుకోము. మళ్ళీ దాన్ని మళ్ళీ
ఆయన అడుగు పెడితే ఆ ఊరే అపవిత్రం అయిపోద్ది అని చెప్పి యువకులు
పాలాభిషేకంతో మా ఊరు మొత్తం కడగాలి.
ఎన్ని ఎన్నికల అధికారి వస్తున్నారు ఆయన.
ఆ ఊరంతా కడగాలని చెప్తున్నారు.
ఎవరైనా రావాలంటే
ఇప్పుడైతే లెటర్ ఇద్దాం సార్కి, సార్ అక్కడ ఇస్తుంది సార్, తీసుకోండి సార్. ఇది మా
మొత్తం ఇమీడియట్ గా రెండు నిమిషాలు ఖాళీ చేసి ఒక రకంగా ఉంటుంది, ఖాళీ చేయకపోతే ఇంకో రకంగా ఉంటుంది.
ముందు మా డిమాండ్ సార్, మీకు లెటర్
మొత్తం ఖాళీ చేయాలి, ఖాళీ చేసేవాళ్ళు ఇమీడియట్ గా ఖాళీ చేయాలి. లేదంటే మటుకు మరి మీ ఇష్టం, నా చేతిలో కూడా ఉండదు, మీ ఇష్టం. ముందే చెప్పారు.
ఎమ్మెల్సీ గారు మేము ఖాళీ చేస్తాం, ఎమ్మెల్సీ గారిని లోపల.
పార్టీలు ఎందుకు ఇప్పుడు పార్టీలు
నిరుద్యోగి, నిరుద్యోగి
వాళ్ళు ఎన్నికల ఎన్నికల అధికారి వచ్చిన వ్యక్తిని
మేము నిరుద్యోగులు, మా సమస్యల కోసం మేము మాట్లాడొద్దాం, మేము అడగొద్దాం అని చెప్పి వాళ్ళు నిలదీసి మరీ మాట్లాడుతున్నారు.
ఆపడం తీవ్రమైన నేరం.
ఎందుకు?
ఈ ఇంకో విజువల్ మన వైసీపీ పార్టీ కార్యకర్తలు నాయకులతో ఈ యువతంతా కూడా వాగ్దానం దిగినటువంటి విజువల్. ఇదంతా చూస్తుంటే చాలా పెద్ద ఎత్తున అక్కడ చాలా ఉధృతంగా జరిగినటువంటి యువకుల ఆవేశంతో వాళ్ళ వాళ్ళు కూడా చాలా ఆవేశంతో ఊగిపోయారు. చాలా పెద్ద ఎత్తున జరిగినట్టుంది ఈ గొడవ అంతా కూడా. ఈ గొడవ సంబంధించి పూర్తి అప్డేట్స్ మనకి ఇంకొంచేపట్లో వస్తాయి. ఇది ఈ విధంగా అనంతబాబు మీద తిరుగుబాటు జెండా ఎగరేశారని చెప్పాలి ఒక విధంగా చెప్పాలంటే. ఇక అనంతబాబుకి వ్యతిరేకత పవనాలు వేస్తున్నాయనే ఈ ఈ విషయాన్ని చూసి తెలుస్తుంది. ఆదివాసీ యువతంతా కూడా మన్యం టైగర్ మన్యం టైగర్ అని పిలువబడే అనంతబాబుపై ఇదే మన్యం యువకులు తిరుగుబాటు ఏ విధంగా చూడాలో మీరే ఆలోచించండి. ప్రజలలో చైతన్యం కలిగిందో తెలియదు, ప్రజలలో ఉన్నటువంటి ఇన్ని రోజులు ఉన్నటువంటి బాధ ఉద్రేకాన్ని ఇప్పుడు వాళ్ళు చూపిస్తున్నారు. నివురు కప్పిన నిప్పు లాంటి వాళ్ళ ఉద్రేకం ఆ విధంగా ఉందని మనం అనుకోవచ్చు. అనంతబాబుకి మొన్ననే ధర్మవరంలో దళిత దళితులు దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన దళితుని వాడకొచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసే హక్కు నీకు లేదని దళిత వాళ్ళ అడుగు పెడితే ఊరుకోమని దళితులంతా తిరుగుబాటు చేస్తే అక్కడి నుంచి బండిపై పరారైనటువంటి విషయం కూడా సంఘటన కూడా ఒక వారం రోజుల క్రితమే జరిగింది. అది మరొక ముందే ఈ సంఘటన జరగడం అనంతబాబుకు బిగ్ షాక్గా మనం అనుకో అనుకోవచ్చు.